నీ సన్నిధిలో ఒక గంట.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ఒక గంట సేపు ఎలా ప్రార్థన చేయాలి. మత్తయి శుభవార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై వచనంలో మనం చూసినట్లయితే, గెత్సెమనే తోటలో ప్రభు నిద్రిస్తున్న శిష్యులను చూసి పలికిన మాట, మీరు నాతో పాటు ఒక గంట అయినను మేల్కొని ఉండి ప్రార్థించలేరా అని అడిగి ఉన్నారు. ప్రియులారా, కీర్తన నూట నలభై ఆరు ఒకటి రెండు వచనాల్లో చూసినట్లయితే, మీరు ప్రభువుని స్తుతింపుడు, మీరు ప్రభువుని స్తుతింపుడు అని చెప్తున్నారు. కాబట్టి గంట సేపు ఎలా ప్రార్థన చేయాలంటే ముందు కొంతసేపు స్తుతి ప్రార్థన చేయాలి, దేవుని స్తుతించాలి, దేవుడు చేసిన మేలులన్నీ గుర్తించుకోవాలి. దేవుడు మహోన్నతుడు కాబట్టి ఆయన కీర్తన ఇరవై మూడు ఒకటి కీర్తన ఇరవై రెండు మూడులో చూసినట్లయితే స్తుతులనేటి సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి దేవుని స్తుతించాలి. మొదటగా దేవుని ఎప్పుడైతే స్తుతించగలుగుతుంటావో దేవుని ఘనపరిచిన వాడు అవుతావు, దేవుని మహిమపరిచిన వాడు అవుతావు, దేవునికి ఇష్టడుగా మారుతావు. ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరులారా, కొంతసేపు స్తుతించిన తర్వాత రెండవదిగా దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండాలి. ఎప్పుడైతే దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటావో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మనం చూసినట్లయితే దావీదు దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండడం చూసిన తర్వాత ప్రభు దావీదును రాజుగా లేవనెత్తాడు. యోసేపు దేవునితో దేవుని ఎడల కనిపెట్టుకుని ఉండబట్టి మళ్ళా రాజుగా మారాడు. కాబట్టి ఎవరెవరైతే దేవుణ్ణి కనిపెట్టుకుని ఉంటారో వాళ్ళు గొప్ప కార్యాలు చూడగలుగుతారు. అంతేకాకుండా ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరులారా, మూడవదిగా దేవుని వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థించడం నేర్చుకోవాలి. ఎందుకంటే కీర్తన నూట పంతొమ్మిది వచనం నూట ఐదులో ప్రభువా నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. అందుకే దేవుని వాక్యాన్ని చదువుతూ మనం ఆ వాక్యాన్ని పట్టుకొని విశ్వాసంతో ప్రార్థించడం నేర్చుకోవాలి. ఎవరెవరైతే దేవుని యొక్క వాక్యాన్ని ఉచ్చరిస్తుంటారో, ఎవరెవరైతే దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకొని ప్రార్థన చేయగలుగుతారో వారు అద్భుతాలు చూడగలుగుతారు. ఇక నాలుగవదిగా దేవుని యొక్క సన్నిధిలో మనం ఒప్పుకోవాలి. ఏ రీతిగా?
యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో చూస్తుంటాం, మీ పాపములు మీకును నాకును మధ్య అడ్డముగా ఉన్నవి, అందుకే నేను మీరు ప్రార్థించినప్పుడు నా ముఖము మరుగు చేసుకుంటున్నానన్నాడు. సో దేవుని ఆలయంలోకి వెళ్ళిన పరిసయ్యుడు సుంకరిని చూసినట్లయితే పరిసయ్యుడు మంచివాడే కానీ సుంకరి యొక్క పాపాలు ఎత్తి చూపించడం, అందుకే దేవునికి ఇష్టం లేదు. సో దేవుని సన్నిధిలో మనమందరము పాపాత్ములమే. కాబట్టి ప్రభువా నేను పాపిని, నన్ను కరుణించండి అని ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే ఆ రీతిగా ప్రార్థన చేస్తామో దేవుని యొక్క కరుణ మన మీద ఉంటుంది. అంతేకాకుండా దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్న మనం దేవుని బిడ్డలుగా జీవించడానికి ప్రయత్నించడానికి సిద్ధపడుతున్న మనం కొంతసేపు దేవుని యొక్క సన్నిధిలో మౌనంగా ధ్యానించడం నేర్చుకోవాలి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడతాడు. ప్రియులారా, చాలాసార్లు అలవాటు ప్రకారంగా తొందర తొందరగా చదివేసి పరిశుద్ధ గ్రంథాన్ని ముగిస్తాం. కానీ వాక్యము రూపంలో దేవుడు మనతో మాట్లాడుతుంటాడు, మన జీవితానికి కావలసిన సందేశాన్ని ఇస్తుంటాడు, మనం ఎలా నడవాలో తెలియచేస్తుంటాడు. అందుకే ప్రభువా నీవు నా కన్నులను తెరువుము అంటాం. అంతేకాకుండా దేవుని యొక్క సన్నిధిలో ప్రభు ప్రేమతో నింపమని మనం అడగాలి. ప్రభువా నీ ప్రేమతో నన్ను నింపండి, నీ కార్యాలు చేయడానికి, నీ బిడ్డగా జీవించడానికి, నీ సాక్షిగా నిలవడానికి. అందుకే దావీదు కీర్తనకారుడు అంటాడు, ప్రభువా వేకువనే నన్ను నీ ప్రేమతో నింపుము అంటాడు. ఎప్పుడైతే ఈ కార్యాలు చేస్తుంటామో దేవునికి ఇష్టలుగా మారుతుంటాం ప్రియులారా. అందుకే కొంతసేపు మనం మొదటగా స్తుతించాలి, కొంతసేపు దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ఉండాలి, కొంతసేపు దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థించాలి, మన పాపాలు ఒప్పుకోవాలి, దేవుని వాక్యం చదువుతుండాలి, ఆ తర్వాత దేవుని యొక్క వాక్యం వినడానికి సిద్ధపడాలి. ఈ రీతిగా ప్రభు బిడ్డలుగా జీవించడానికి ప్రయత్నిస్తున్న మనం రోజు ఒక గంట సేపు ప్రార్థన చేస్తే ప్రభు నుండి అపారమైన కృపావరాలు పొందుకుంటాం, ప్రభు నుండి అద్భుతాలు చూడగలుగుతాం, ప్రభు ప్రేమను చూడగలుగుతాం, ప్రభు బిడ్డలుగా జీవిందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.